ఉందో, చిన్నప్పుడు చక్కగా విద్యను నేర్చుకుంటే వారి భవిష్యత్తు బాగుంటుందని తెలియజేయడమే. 10th class పరీక్షలు దగ్గర పడుతున్నాయి. పిల్లల్లో మార్పు కనిపించటం లేదు. చదివిన వాళ్ళు చదువుతున్నారు, చదవని వాళ్ళు అలాగే వెనకబడి ఉన్నారు. ఏం చెయ్యాలో అర్థం కావటం లేదు. నమస్కారం అయ్యా, నమస్కారం. నేను రవి వాళ్ళ అయ్యను బాబు. ఎన్నో సంవత్సరాలు కష్టపడి ఇష్టపడి పెంచాను నా కొడుకుని. ఒక్కగానొక్క కొడుకు, వాడికి ఏది కావాలంటే అది కొనేస్తున్నాను బాబు. అయినా సరే నా మాట వినడం లేదు బాబు. ఓ మాస్టర్ గారు, మీరు వాడిని మంచి మాటలు చెప్పి మార్చండి బాబు, మార్చండి. నిజమే సీతయ్య, నీలాగే ప్రతి తల్లిదండ్రులు కూలి పని చేసి పిల్లలు చదివిస్తున్నారు. కానీ ఆ పిల్లలు నేటి సమాజంలో పెరుగుతున్న సెల్ ఫోన్లతో గేమ్లు ఆడడము, అమ్మాయిలు వెంటపడడము, తల్లిదండ్రులను గురువులను గౌరవించకపోవడము, ఎదురు జవాబులు చెప్పడం జరుగుతుంది. నిజమే బాబో, కానీ దీనికి పరిష్కారం లేదా బాబో? నా కొడుకు జీవితం నాశనం అయిపోతుంది బాబో. నాకు బెంగగా ఉంది బాబో, బెంగగా ఉంది. నమస్కారం మాస్టర్ గారు, నేను కిరణ్ వాళ్ళ నాన్నగారిని. మా అబ్బాయి ఎలా చదువుతున్నాడో అడగడానికి వచ్చాను సార్. ఓకే, మీ అబ్బాయి బాగా చదువుతున్నాడు. సీతయ్య, నీవడిగిన ప్రశ్నకి పరిష్కారం ఉంది. ఒకప్పుడు గురువులంటే భయము, భక్తి ఉండేవి. వాళ్ళు చెప్పిన మాటను పెడచెవిన పెట్టేవారు కాదు. శ్రద్ధతో చదివేవారు. మంచి మార్కులు తెచ్చుకొని సమాజంలో ఉన్నత స్థాయికి ఎదిగి మంచి ఉద్యోగాలు పొందారు. అప్పుడు విలువలు కూడా ఉండేవి. మీరు చెప్పింది నిజమే మాస్టారు. తల్లిదండ్రులు గురువుల దగ్గర పిల్లలకి భయం ఉంటే వారు అత్యున్నత స్థాయికి ఎదుగుతారు. కానీ కొందరు కొట్టవద్దు, తిట్టవద్దు అని అంటున్నారు. మరి చదువు ఎలా వస్తుంది? నమస్కారం సార్. ఏమిటయ్యా ఇక్కడికి వచ్చావు? ఏమరా రవి, ఈ మధ్యన స్కూల్కి ఏమీ రెగ్యులర్గా రాలేదట. చదువు ఎలా ఉందని అడగడానికి వచ్చాను. ఏరా రవి, ఈ మధ్యన స్కూల్కి నీవు రెగ్యులర్గా రాలేదు. మీ నాన్నగారు వచ్చారు. ఏం సమాధానం నేను చెప్పాలి? నమస్కారం సార్. ఏమిటి, మా నాన్నగారు స్కూల్కి ఎందుకు వచ్చారు? మీ చదువులు ఎలా ఉన్నాయో, మీకు ఏ విధంగా మార్కులు వస్తున్నాయో అడగడానికి వచ్చారు. మీ నాన్నలాగా ప్రతి తల్లిదండ్రులు శ్రద్ధ తీసుకోవాలి. ఏరా రవి, నువ్వు స్కూల్కి అని చెప్పి ప్రతిరోజు బయలుదేరి వస్తున్నావు, కానీ స్కూల్కి రాలేదు. నేను కూలి పనికి పోతున్నాను, ఎక్కడికి వెళ్తున్నావో చెప్పురా చెప్పు.
అయ్యా, నేను స్కూల్కే వెళ్తున్నాను, ఒక్క ఆబ్సెంట్ అయినా లేదు. సార్, రవి అబద్ధం చెప్తున్నాడు. చెడ్డ పిల్లలతో కలిసి ఆటలాడడం, స్కూల్కని చెప్పి బయట తిరగడం, అబద్ధాలు మాట్లాడడం, గురువులను ఎదిరించడం, అమ్మాయిల వెంట తిరగడం, సెల్ ఫోన్తో ఆటలాడడం చూస్తున్నాను సార్. రవి, కిరణ్ చెప్పింది నిజమేనా? సార్, వీడు అబద్ధం చెప్తున్నాడు సార్. నేను తిరగడం ఎక్కడ చూసావురా? రవి, ఆగు. మేమున్నప్పుడే నువ్వు రౌడీలా ప్రవర్తిస్తున్నావు. మీ అయ్య నీ కోసం ఎన్ని కష్టాలు పడుతున్నాడో నీకు తెలుసా? ఒక్క రూపాయి సంపాదిస్తే దాని విలువ నీకు తెలుస్తుంది. సార్, వీడికి చెప్పి చెప్పి నా నోరు పడిపోయింది. అయినా వీడిలో మార్పు రాలేదు. రక్తం వచ్చినట్టు కొట్టాడు. నాన్నగారు, వీడిని పోలీస్ స్టేషన్లో పెట్టండి నాన్నగారు. అయ్యో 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 అయ్యో, నీకేం పోయే కాలం రా, రక్తం వచ్చినట్టు బాదినావో. నిన్ను పోలీస్ స్టేషన్లో పెడితే నా పరువు పోతుంది. నాకు కొంత విషం ఇచ్చి చంపిరా. నేను చనిపోయిన తర్వాత వీడిని పోలీస్ స్టేషన్లో తీసుకెళ్ళండి బాబు, తీసుకువెళ్ళండి. సీతయ్య, అదేమీ లేదు. మా అబ్బాయి చిన్నపిల్లవాడు, వాడు ఏది చెప్తే నేను దాన్ని ఆచరించను. కానీ రవి, అంత దెబ్బ కొట్టావు, వాడికి ఏదైనా జరగకూడని జరిగితే బాధపడేది ఎవరు చెప్పు. క్షమించండి, నేను కోపాన్ని అదుపులో ఉంచుకోలేకపోతున్నాను. నన్ను కూడా కొట్టురా, నేను నీకు అడ్డురా, నన్ను చంపి నీ ఇష్ట ప్రకారం తిరుగురా, నీకు హడ్డు అదుపు ఉండదు. క్షమించయ్యా, క్షమించు. నాన్నగారు, రవిని క్షమించండి. పశ్చాత్తాపం కంటే ఫలితం లేదు. రవి చిన్నప్పుడు బాగుగా చదివి మంచి మార్కులు తెచ్చుకున్నాడు. మరి ఇప్పుడు ఎందుకిలా మారాడో తెలియటం లేదు. నిజమే కిరణ్, చిన్నప్పుడు బాగా చదివినా మార్కులు తెచ్చినా అవసరం లేదు. 10th క్లాసులో మంచి మార్కులు వస్తే 10 మంది వాడి గురించి గొప్పగా చెప్తారు. వాడు మార్కులు బట్టి ఆ వీధిలోని, ఆ ఊరిలోని, ఆ పాఠశాలలో కూడా గొప్పగా చెప్పుకుంటారు. Birth certificate, death certificate, 10th class mark list. నిజమే చెప్పారు సార్. మా అబ్బాయిని చదువుతో పాటు అన్ని పనులు కూడా నేర్పిస్తున్నాను. మా తల్లిదండ్రులకు సహాయం చేయడం, పెద్దవాళ్ళను గురువులను గౌరవించడం, క్రమశిక్షణ అలవర్చుకోవడం మేము నేర్పాం. మీరు చదువుకున్నవారు, మేము చదువుకోలేని వాళ్ళు, మాకు ఈ విషయాలు తెలియదు. అదే తప్పు సీతయ్య. పిల్లలందరూ ఒకటే, వారిలో చెడు మంచి అనేది ఉండదు. మనం మంచి చెప్తే మంచి, చెడు చెప్తే చెడు. వాళ్ళకి మనం కనిపెట్టుకుని ఉండాలి. బాగానే చెప్పారు నందయ్య గారు. పిల్లలను కనడమే కాదు, వాళ్ళని పెంచి విద్యాబుద్ధులు నేర్పించి వాళ్ళ భవిష్యత్తు కోసం ప్రయత్నించేవారు నిజమైన తల్లిదండ్రులు. పదండి, మనం ఇప్పుడు ప్రిన్సిపాల్ రూమ్కి బయలుదేరు. నమస్కారం అండి. నమస్కారం, కూర్చోండి. ఎవరు మీరు? మీ స్కూల్లో నా మనవడు చదువుతున్నాడు. ఇంకా కొన్ని నెలలు ఫీజు కట్టలేదు. నా కొడుకు హాస్పిటల్లో ఉన్నాడు. తరువాత కడతామని చెప్పడానికి వచ్చాను. ఫైనల్ ఎగ్జామ్స్ అవుతున్నాయి కదా, మీరు రాయించరని అడగడానికి వచ్చాను. మీ మనవడి పేరేంటి? ఏ క్లాస్ చదువుతున్నాడు? నా మనవడి పేరు రఘు, ఫోర్త్ క్లాస్ చదువుతున్నాడు. అబ్బో, చాలా నెలలు ఫీజు కట్టలేదు, పెండింగ్ ఉంది. ఎగ్జామ్స్ని రాయించం. ప్లీజ్ సార్, ఎగ్జామ్ రాయించండి. వాడు ఫీల్ అవుతున్నాడు, అన్నం కూడా తినట్లేదు, ఏడ్చుకునే ఉంటున్నాడు. Please sir. ఇదేమి గవర్నమెంట్ స్కూల్ కాదు కదా, మీరందరూ ఫీజులు కడితే బాగుంటుంది. టీచర్స్ శాలరీలు, స్కూల్ బిల్డింగ్ రెంట్లు, కరెంటు బిల్లులు, హౌస్ ట్యాక్సులు అన్నీ కట్టాలి, కుదరదు. ప్లీజ్ సార్, ఈ ఒక్కసారి చూడండి. నన్ను విసిగించకండి. మా స్కూల్ తనిఖీకి డిఈఓ గారు వస్తున్నారు. సెక్యూరిటీ, సెక్యూరిటీ, ఇతన్ని బయటికి పంపించండి. రాజు, ఇతన్ని బయటికి పంపించు. ఎవరినైనా నీవు? సార్, నేను మీ దగ్గర చదువుకున్న స్టూడెంట్ని, ఇప్పుడు డిఈఓ అయ్యాను. గుర్తుపట్టారా సార్? చిన్నప్పుడు వాచి దొంగతనం చేసిన దొంగను నేను. గుర్తుకు రావడం లేదు బాబు, నీవెవరో గుర్తుకు రావటం లేదు బాబు. అదే సార్, క్లాసులో ఒకసారి వాచి పోతే అందరికీ నల్లటి రిబ్బన్ కళ్ళకు కట్టి వెతికారు. నేను ఆ రోజు వాచి తీసుకొని దాచాను. మీరు ప్రిన్సిపల్ అయినా నన్నేమీ అనలేదు. నేను పట్టుదలతో చదివి డిఈఓ అయ్యాను. <laughs> ఆ రోజు వాచి తీసిన వ్యక్తివి నీవేనా? అది నీవు చెప్పిన వరకు నాకు తెలియదు. ఎందుకంటే నేను కూడా కళ్ళకు రిబ్బన్ కట్టుకుని వెతికాను.
నన్ను క్షమించండి సార్, నేను ఈ స్థాయికి ఎదిగానంటే అది మీ వల్లే. ఆ రోజు నుండి ఈ రోజు వరకు మీకోసం ఎదురు చూశాను, ఎంక్వైరీ చేశాను, మీరు కనబడలేదు. నా జన్మ ధన్యమైంది. నన్ను క్షమించండి సార్. కొన్నాళ్ళ తర్వాత కిరణ్ సాఫ్ట్వేర్లో జాబ్ వస్తుంది. కానీ రవి చదవక కూరగాయలు అమ్ముకుంటున్నాడు. విద్యార్థులారా, ఇప్పుడైనా ఆలోచించండి. కష్టపడి చదివి మంచి మార్కులు తెచ్చుకుంటే మీ భవిష్యత్తు ఉంటుంది. లేకపోతే మీ భవిష్యత్తు నాశనం అయిపోతుంది. విద్యార్థులారా ఆలోచించండి. విద్యార్థులారా ఆలోచించండి.
Sir, he was working in Marvel School still now. He is a Telugu master in that school. It's a great thing. We proudly say that he is our friend. This kid prepared by this legendary sir. He is our friend. Give him a big applause. గట్టిగా కొట్టాలి. నిజంగా పోల్లేరు సార్కి చాలా చాలా ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి. ఈ పిల్లల్ని డాన్స్ మాస్టర్ గారితో కలిసి అలాగా అన్ని విధాలా మాకు సహకరిస్తూ, ఆ పిల్లలందరినీ ఎంకరేజ్ చేస్తూ చాలా చక్కగా ఈ స్కిట్ రావడానికి కృషి చేసినటువంటి పోల్లేరు సార్కి సాయి విద్యానికేతన్ డైరెక్టర్స్ తరఫున, సాయి విద్యానికేతన్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you, thank you very much sir. మాట్లాడండి.
Thank you sir. నాకు గాజువాక వచ్చిన నుండి లక్ష్మణరావు సార్ అయినా, శివాచరణ సార్ అయినా, మహేష్ సార్ అయినా, రామకృష్ణ సార్ అయినా ప్రాణమిత్రులు. కష్టమైన నష్టమైన వాళ్ళ వెంట నేను ఉంటాను. ఇది సంస్థ ముందుకెళ్ళడానికి సర్వ విధాలా ప్రయత్నిస్తాను. స్కూల్ వేరైనా రక్తము ఒకటే అన్నట్టుగా మేమందరం కలిసిమెలిసి ఉంటాం. Thank you sir.
Thank you, thank you very much. School వేరే, రక్తం ఒకటే. వెరీ గుడ్. అంతా ఒకటే చాలు.